హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి సాటర్డే వ్లాగ్. నాకు ఇప్పుడు కుదిరింది పెడతానికి. సాటర్డే రోజు అయితే మేము శనివారం ఆంజనేయ స్వామి గుడికి అయితే వెళ్ళాము. అక్కడే భోజనాలు కూడా పెట్టారు. అక్కడే భోజనం, స్వామివారి భోజనం కూడా తిని వచ్చాము. అయితే చాలా బాగుండిద్ది, చివరి వరకు చూస్తే మీకే అర్థమవుతుంది.
ఏం కాదు అసలు నువ్వు. కానీ ఈ షర్ట్ బాగుందా లేదో కామెంట్ చేయండి. నాకైతే నచ్చింది, మా హస్బెండ్కి నచ్చలా. మా ఇద్దరి మధ్య ఇది వేసుకొని ఇంకోటి వేసుకుంటానని గోల, కానీ నాకైతే నచ్చింది. ఎలా ఉందో కామెంట్ చేయండి.
వచ్చేసి మా పని మొత్తం అయిపోయిన తర్వాత రెడీ అయిన తర్వాత ఇక అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చాము. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర బైక్ పెట్టి ఇక కార్ వేసుకొని అయితే మేము ఐదుగురు వెళ్ళాము. అమ్మ, నేను, అమ్మమ్మ, మా హస్బెండ్, మా బాబు అయితే వెళ్ళాము.
బండి లోనికి పడతావా? బైక్ నాది.
ఏ బండి? ఎందుకు ఏడు తిప్పుతావా?
అటు తిప్పుతా. ఆ.
పూలు
పూలు అబ్బాయి
జరుగు, జరుగు.
చీయాలు
చీరాలంట. ఎక్కమమ్మా తీయ డోర్.
రైట్ పన్న
చూచా, ఎవరి కోసం కొన్నాడు తాత?
కారు ఎవరి కోసం?
నాగాచు
నీకోసం.
మగోడు స్వామి
ఏడికి వెళ్తున్నా?
చీయాలు
చీరాల. చీర పావు
స్వామి పావులు
దానికి
స్వామి కాడి
ఆంజనేయ స్వామి.
ఆనందాయి
పావులూరు,
చెప్పు.
పాలు
పావులూరు,
పాలు
పావులూరు మా పావులూరు.
పావులూరు పావులూరు మూడు పూలు సరిపోయింది.
చీకటి చీకట చీకట
ఉంది
చీకటి పడిందంట.
చీకటి పడిందా? ఆ అటోళ్ళకి రేత్రి వంట మనకేం
చూసా.
ఇక్కడ వచ్చేసి మా బాబుకి పాటలు కావాలంట. ఇక పాటలు పెట్టేటప్పుడు మా అమ్మకి ఇష్టమైన పాట ఒకటి వచ్చింది. అది మారుస్తున్నానని చెప్పి అంటే మారవద్దు, ఉంచు ఉంచు అని చెప్పి అంటుంది. మేమైతే అనుకోకుండా అయితే వెళ్ళామండి. అప్పటికప్పుడు అనుకున్నాము మేము, అంటే గుడికి వెళ్దామని అనుకున్నప్పుడు టైం వచ్చేసి టెన్ థర్టీ అయింది. ఇక అప్పుడు రెడీ అయిపోయి వెళ్ళిపోయాము. ఆల్రెడీ అంతకుముందు శ్రావణ శుక్రవారం కదా, ఇక ఆ రోజే తలస్నానం చేసాము కదా, ఇంకా నార్మల్గా స్నా తలస్నానం చేసి వెళ్ళిపోయాము. నేను ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఒక చిన్నపిల్లలు ఒక నలుగురు ఐదుగురు ఒక ఏడు ఎనిమిది మంది ఉంటారు. నేనైతే ఎంతమంది అనేది నేను లెక్కలేదు. అక్కడ అయితే అడుక్కుంటున్నారండి. నాకైతే చాలా బాధ వేసింది, చిన్న పిల్లలు. ఇప్పుడైతే ఒక ఆయన చీపురు తీసుకొని వాళ్ళని అయితే కొట్టారండి. ఆ టైంలో భలే బాధ అనిపించింది. నేను అది కూడా నేను ఈ వీడియోలో అయితే పెట్టాను. లాస్ట్ వరకు చూస్తే అది కూడా మీరు చూస్తారు, మీకు కూడా బాధగా అనిపిస్తుంది. చేసి ఇంకోళ్ళకి అయితే వచ్చామండి. మాకు దగ్గర ఒక సెవెన్ కిలోమీటర్స్ ఉంటదేమో. ఇక్కడ నుంచి పావులూరు గుడి కూడా చాలా దగ్గరే. కనుక నా వ్లాగ్స్ డైలీ చూస్తున్నట్టయితే మా మ్యారేజ్ డే అప్పుడు కూడా మేము ఆ గుడికి అయితే వెళ్ళాము. కాకపోతే అప్పుడు ఈవినింగ్ టైం వెళ్ళాను కాబట్టి మీకు అంత క్లియర్గా చూపించలేకపోయాను. కానీ ఇప్పుడు వచ్చేసి మార్నింగ్ వెళ్ళాము కాబట్టి క్లియర్గా చూపించాను. శనివారం ఇంకా మంగళవారం అయితే తెగ ఉంటారండి జనం. అసలుకి అంటే లోపల క్యూ పెడతారు, టికెట్స్ కూడా తీసుకోమని చెప్తారు ఆకు పూజకి కానీ ఇంకా ఏ పూజకైనా సరే. వచ్చేసి అమ్మ పూలు తీసుకురావడానికి అయితే వెళ్ళింది. మా బాబు కూడా నేను కూడా వస్తానంటే మా హస్బెండ్ అయితే పోనివ్వలేదు. బయట ఎండ మామూలుగా విపరీతంగా కాస్తుంది అసలు ఆ రోజు.
ఇక్కడ
వచ్చేసి ఒక ఆమె అయితే డబ్బులు అంటే మాల్లో ఉన్నట్టుంది, స్వామివారి బట్టలు అంటే ఏదో అనిల్ స్వామి బట్టలు వేసుకున్నట్టే ఉంది. ఆమెకైతే ఒక ఫైవ్ రూపీస్ అయితే ఇచ్చాడు, అంటే చేంజ్ లేదు.
కాయలు తీసుకోవద్దు, అక్కడ అక్కడ తీసుకుంటాలే.
ఏడున్నాయి అడుగు.
ఏడు తీసుకుంటావా
ఆహా,
ఇదిగో కొట్టు కొట్టు
అక్కడ?
ఇక్కడ తీసుకుంటే డెబ్బై రూపాయలు,
అదిగో.
వామ్మో, ఈ డబ్బుయా?
ముప్పై ఐదు రూపాయలు రెండు మూరలు, పాతి రూపాయలు మూర, ఇరవై రూపాయలు కవరు.
రెండు మూరలు ఎందుకు తెచ్చా? అవును, రెండు మూరలు ఎందుకు తెచ్చా?
సరే అయితే కానీ బా వాగనేమో
దేవుడి కాడ పెట్టొద్దా?
సరే,
మన దగ్గర పెట్టుకోవద్దా? దేవుడు
పుట్టిందా ఉడకాయ అబ్బా అమ్మ ఊరుకో మళ్ళీ.
ఇవి వచ్చేసి రెండు మూరల పూలంట. మూర వచ్చి పాతిక రూపాయలంట. ఇంకొన్ని కొన్ని నేను పెట్టుకున్నాను, ఇంకో కొన్ని ఇక్కడ ఉన్నాయి. ఏం పది ఇరవై రూపాయలా? పూల రేట్లు మండిపోతున్నాయి అసలు.
డెబ్బై రూపాయలు అంటున్నారు.
మా అబ్బాయి కొన్ని పెడతా.
వేసి అమ్మా, వేసి వేసి.
నాకు ముందు కంట బాని.
అడుగుని
అయిపోయినా?
అమ్మా ఎంత అంట కాయ?
కొబ్బరికాయ ఇక్కడ నలభై రూపాయలు.
ఎంత అయితే ఇది
ఊర్లో కూడా నలభై ఐదు తీసుకుంటున్నాను.
మళ్ళీ పెద్ద కాయలు కొట్టలా, మళ్ళీ చిన్న ఇస్తున్నాడు నలభై ఐదు.
అయితే
మీ ఇద్దరికి ఒక్క కాయ తెచ్చా, అమ్మమ్మ ఒకటి నాకు.
సరే
అదే నిద్ర కలిసి చెరువు పక్క పక్కన కొడతారు
ఎవరు కొడితే ఏమి
వద్దు, అంతేలే.
అరగాక ఏమిటి
లా తెచ్చుకుని కూడా తీసుకో,
మరి అంత గట్టి పడుతుంది. సరే నమ్మ తీరుంటే చాకరీ చేసుకో.
మరీ పెట్టుకోకూడదు అత్తమా.
ఆరు ఆరు రోజులు ఆరు రోజులు మూడు రోజులు
చాలే పెట్టుకో. అబ్బాయి కొన్ని పెట్టాను,
అబ్బాయి పెట్టబోతే అట్లా అని కాదు, ఇంకా అట్లా చేయబాక
సరిపోదా? ఈ తాళం ఎవరిదో మరి దాచి పెడుతుంది,
దాచిపెట్టు.
దాచిపెట్టు, అదే ఉంటుంది.
పూలకి మరిన్ని పెట్టుకోకూడదు. యాభై రూపాయలు చెప్పింది అయ్యి
పెట్టుకోకూడదు.
వెయ్యి ఇయ్యి
మల్లెపూలు మొగ్గలు రెండు రెండే. ఆ మల్లెపూలు కూడా ఉంది.
తెగ ఉన్నాయి అసలు పూల రేట్లు.
ఈ పాతి రూపాయలు చెప్పి.
అయితే నీళ్ళు
అవి మూడు యాభైయా? ఓ నాయన కొనటానికేనా? ఎందుకు శ్రావణ శుక్రవారాలు కూడా
అదేమంటే శ్రావణ మాసం అయిపోయింది అంటే వినాయక చవితి వచ్చింది, వస్తుంది కట్టదు, వస్తుంది అంటే రాకముందు అమ్ముతున్నావు అయింది అమ్ముతుంది నువ్వు అన్న.
అది అంటే అక్కడెక్కడ పూలు లేవు కదా, మొక్కతే పెట్టుకుంది కదా, అందుకని రేట్ ఎక్కువేమా.
అంటే పూలు పూలు రేట్ అనేది నిలవ వచ్చిందేమో చూడు,
కొనుక్కునేది అనుకున్న వాళ్ళు అంటే ఇట్లా ఏడు నెలల
ఇగోని గుడి దగ్గరికి అయితే వచ్చాం. మొన్న మా ఏయ్ మొన్న మా మ్యారేజ్ డే అని చెప్పి ఇక్కడికి వచ్చాం కదా. చూ చూడు తీసాడు.
డోర్ తీసేయాలి.
సో ఇక్కడ నీకు బొమ్మలు ఉన్నాయా? బొమ్మలు కొనుక్కుంటావు నువ్వు ఇక్కడ? అమ్మమ్మని కొనిపెట్టమని రెండు బొమ్మలు
కొని పెడతా.
కొనుక్కుందాం కనుక. డోర్ తీసాడు.
ఆమె అదే చెబుతుంది.
ఇచ్చింది అబ్బాయికి.
అబ్బాయి లోపలైన వచ్చలేరా?
కాయలు నలభై రూపాయలు అంటారా?
ఎంత?
నలభై అంటే ఇది చిన్న
ఓ నాయన,
తీసుకుంటావా? తీసుకో మరి, ఒకటి కొడతావా? బాగుంటుంది.
ఒకటి తీసుకుంది
నీకు.
బా. మేము వస్తూ ఉంటాంగా మా మొన్న కూడా. లోపలికి వెళ్ళకూడదు.
ఇక్కడ.
వాడు ముద్దు పెట్టుకుంటున్నాడు. కో ఇదిగో టెంకాయ కో- ఇగో
వచ్చేసి నా కొబ్బరికాయ అయితే మురిగిపోయిందండి. అంటే పక్కనే ఉన్న ఆమె దగ్గరే నేను తీసుకున్నాను. నాకు కాయ వచ్చి నలభై రూపాయలు అయితే పడింది. చాలా చిన్న కాయే. ఏమో ఏం కాదులే మురిగిపోతే కాయ మంచిదేలే అని చెప్పి అన్నాడు. కానీ మా అమ్మ మాత్రం ఊరుకోలేదు. చిన్న కాయ అయినా సరే నలభై రూపాయలు తీసుకుంది. ఇక నేను కూడా ఊరుకోలేదు, ఖచ్చితంగా వెళ్ళి తీసుకురావాల్సిందని చెప్పి అని అంటున్నాను. అయితే ఆమె ఇవ్వదేమో అని చెప్పి అనుకున్నాను, కానీ ఆమె అయితే ఇచ్చిందండి కొబ్బరికాయ. తీసుకో అమ్మ అని చెప్పి అంది. కానీ నాకైతే చూసారు కదా ఇంకో కొబ్బరికాయ అయితే ఇచ్చింది. అది తీసుకొచ్చి మళ్ళీ కొబ్బరికాయ అయితే కొట్టాను.
ఓకే ఓకే, ఎక్కడుండు? ఏడుండు ఏడుండు.
ఇట్రా చుచ్చా చుచ్చా బయటకు వెళ్ళకూడదు.
ఒక్కొక్క బయటకి
ఇదిగోండి ఇక్కడే ఆ పిల్లల్ని అయితే పాపం చీపురు కర్ర తీసుకొని అయితే కొట్టారు. నాకైతే భలే బాధగా అనిపించింది. చూసారు కదా, కొడుతున్నారు అంటే అడుక్కుంటున్నారని చెప్పి, అంటే ఈయన అడుక్కొని ఇవ్వకుండా ఈయనున్న ప్లేస్లో వాళ్ళు వచ్చి అడుగుతున్నారని చెప్పి కొట్టారు. ఇక ఆ టైంలో మాకు బాధ అనిపించింది. కానీ ఏం చేద్దాం చెప్పండి, ఏం చేయలేము కదా. మేము ఏంది అలా కొడుతున్నావు పిల్లల్ని పాపం అని చెప్పి మా అమ్మ అయితే అంది. మీకు తెలియదమ్మా వీళ్ళు అసలు మామూలు కాదని చెప్పి అంటున్నారు. చిన్నపిల్లల్లో మామూలు తెలివి కల్లోళ్ళు ఏముంటుంది చెప్పండి. కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఇక గుడిలో కొంతసేపు కూర్చోవాలి కదా, ఎక్కడైనా సరే మనం ఇంట్లో పూజ చేసినప్పుడు కూడా కొంతసేపు కూర్చోవాలి. అట్లా కొంతసేపు అయితే అక్కడ కూర్చొని ఇంకా శివాలయం దగ్గరికి అయితే వెళ్ళాము. పావులూరు గుడికి వచ్చిన తర్వాత పక్కనే వెనక శివాలయం ఉంటుంది. ఇక్కడికి వచ్చినప్పుడు అక్కడ కూడా ఖచ్చితంగా వచ్చి దండం పెట్టుకోవాలి.
ఇంకరామ్మ
ఇంకా ఆయన కొట్టారు కదండి, ఆ పిల్లలు ఇక్కడికి వచ్చి ఆడుకుంటున్నారు. ఇక ఆ పిల్లల్ని చూసి మా బాబా అయితే నేను కూడా ఎక్కుతానని చెప్పి కాల్ చేస్తాడు. ఇక కొంతసేపు అయితే ఎక్కాము ఎక్కించాము.
జారు పెట్ట చపాయి పెట్ట అని
పాటలు ఎవరైనా ఆడుతున్నారంట నీ తప్పితే వెనకనుకో వెనక ఈ రాట్లా.
వాడు ఆడుకుంటా ఉంటాడులే.
సరే మేము వెళ్తున్నాం, మనం వెళ్దాం పో. నువ్వు బా.
వెళ్దాం ఇంకా రాడంట.
షాంకాడికి వెళ్ళాలిరా మనం.
అక్కడ చూడు పరిగెత్తి
మీకోసం మీకోసమా?
పిల్లకాయలు వచ్చినప్పుడు ఆడుకుంటారని
అది మనం మొన్న వచ్చినప్పుడు చూడలేదు.
మరి ఉయ్యాల ఉయ్యమట్టి పెట్టారు.
జారు జారు బల్ల కూడా ఉన్నాయి.
ఆనికి వద్దామా?
రాడంట.
సుశాంత్
సాయంత్రం పూట వస్తే
ఇక చాలు రండి రా, వాళ్ళు ఊరుకోరు రండి.
పడతాగా నువ్వు తినక పడిపోయిందా?
ఆయిల్ ఆయిల్ అయిపోయిందా?
ఆయిల్ అయిపోయింది, కదా, ఆయిల్ పోపించుకురా.
ఆయిల్ అయిపోయింది. వచ్చేసరికి మేము వచ్చేసరికి ఆయిల్ పోపిండి అమ్మా.
మళ్ళీ వెళ్ళేటప్పుడు మళ్ళీ వెళ్ళేటప్పుడు
మళ్ళీ ఆయిల్ ఆయిల్ పోసి
మళ్ళీ వెళ్ళేటప్పుడు ఆయిల్ పద్దు కూకులు కాదు తప్పు.
మళ్ళీ మళ్ళీ
మళ్ళీ
ఎప్పుడు వచ్చినా మనం శివయ్య గుడి తలుపేసుకున్నాం. అటు వెళ్ళవాకమ్మా, అటు వెళ్ళవాకు.
ఏం చీకటిగా పడుతుంది,
సుశాంత్ కూడా వచ్చాడు.
చీకటి పడుతుందా?
దండం పెట్టు.
మొన్న వచ్చినప్పుడు చీకటిగా ఉంది కదా.
కదండి, శివాలయం దగ్గరికి ఖచ్చితంగా కంపల్సరీ రావాలని. మా ఇక్కడ నాకు ఒక స్పెషల్ మెమొరీ అయితే ఉంది. అది ఏంటో కాదండి, మా నేను ఇంటర్లో ఉన్నప్పుడు ఇక్కడ మేము ఎగ్జామ్స్ రాయటానికి అంటే ఇంటర్ సెకండ్ ఇయర్లో ప్యాడ్స్ పెన్స్ ఇవన్నీ పూజ చేయించుకుందాం అని చెప్పి మా సార్ వాళ్ళైతే మా ఇంటర్ వాళ్ళందరినీ తీసుకొచ్చారు. అనుకోకుండా అదే టైంకి మా హస్బెండ్ కూడా అయితే అక్కడికే వచ్చాడండి. నాకు అదే ఆశ్చర్యం, అసలు అదే టైంకి అక్కడికి ఎలా వచ్చాడు అనేది. అంటే ఆ రోజు శనివారం ఎలా వచ్చాడని చెప్పి మీరు తెలుసుకోవాలనుకుంటే మాత్రం నాకు కామెంట్ చేయండి, నెక్స్ట్ వ్లాగ్లో ఖచ్చితంగా చెప్తా.
ఎప్పుడు వచ్చినా కూడా మూసేస్తున్నారు.
మనం పొద్దున్నే రావాలి.
రావా?
ఇక్కడ వచ్చేసి మేము పూజ మొత్తం అయిపోయింది, కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ భోజనానికి అయితే వచ్చామండి. అప్పటికి చాలా టైం అయిపోయింది, త్రీ అయిపోయింది. చూసారు కదా, అందుకే జనం తగ్గిపోయారు. లేకపోతే అసలు మాకు ప్లేస్ కూడా ఉండేది కాదు. నాకు అస్సలు ఆకలి అవ్వట్లేదండి, ఎందుకంటే మార్నింగ్ నేను అట్లు తిని వెళ్ళాను కాబట్టి అసలు నాకు అరగలేదు. స్వామివారి భోజనం కాదనకూడదని చెప్పి ఇక్కడ తప్పనిసరిగా తిన్నాను. ఇక్కడ వచ్చేసి పులిహార, అన్నం, పొంగలి, దోసకాయ పచ్చడి, వంకాయ కర్రీ అయితే పెట్టారు. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి, కర్రీస్ అయితే చాలా బాగున్నాయండి. ప్రతి శనివారం ఇంకా మంగళవారం అయితే భోజనాలు పెడతారు ఇక్కడ.
తిను.
ఇక మజ్జిగన్నం కూడా వేశారు. నేను సాంబార్ అయితే పోపించుకోలేదు. ఇక అన్నం మొత్తం అయిపోయిన తర్వాత, అంటే తినటం అయిపోయిన తర్వాత ఇక్కడ అయితే డబ్బులు ఇస్తారండి. అంటే అందరికీ డిమాండ్ చేయరు, మనకు తోచినంత మనం ఇస్తాము.
శంకర రవిచంద్ర గారు సంతరావూరి గ్రామ వాస్తవ్యులు అన్నదాన కార్యక్రమానికి వందరు.
అంటే కొంతమంది తిని ఆందోళన వెళ్ళిపోతారండి. అలా ఎలా వెళ్తారు చెప్పండి? ఎంతో కొంత మనకి తోచినంత ఖచ్చితంగా ఇవ్వాలి అన్నదానానికి. చేసి అమ్మకు వంద, అమ్మమ్మకు వంద అయితే ఇచ్చారు. మీకు మేమైతే ఇవ్వలేదండి, వాళ్ళిద్దరు ఇచ్చారు కదా అన్నట్టుగా మేమైతే ఇవ్వలేదు.
అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు సహాయం చేసినటువంటి దాతలు వారికి వారి కుటుంబానికి.
మాదా సాహితీ భోజనం బాగుంది కదా?
ఆ భోజనం బాగుంది. అమ్మమ్మ భోజనం బాగుందా?
భోజనం బాగుంది, అన్ని బాగానే ఉంది.
ఎట్లా ఉంది? బాగుంది కదా భోజనం? ఇక్కడ మెయింటెనెన్స్ బాగుంది.
భోజనం బాగుంది. ఎంత మంది వచ్చినా కూడా ఈ పావులూరులో నాకు ఇంత అయినా సరే అని నేను అట్లు తిని వచ్చా కదా ఇంటి దగ్గరికి, ఇంతే పెట్టించుకున్నాను, అదే సరిపోయింది.
ఎంతమంది వచ్చినా నాకు వచ్చేవాళ్ళు.
అయినా భోజనం ఇంతైనా అంతైనా తినాలి గుడి దగ్గరికి వచ్చినప్పుడు.
ప్రతి కూర కానీ అన్ని బాగా చేశారు.
అన్నీ బాగుంది. ప్రతి ప్రతి శనివారం మంగళవారం భోజనాలు పెడతారు పామా.
దేవుడి కదా బాగుంటాయి ఎప్పుడైనా.
ప్రతి శనివారం మంగళవారం భోజనాలు పెడతారు.
ఆదివారం కూడా అనుకుంటా బ్రాహ్మణులు ఎవరో పెడతారు, తెలియదులే నాకు.
ఆదివారం పెడతారు. అక్కడ అటు కూడా పెడతారు, ఇటు ఒకసారి అటు ఒకసారి, రెండు చాట్లు పెడతారు భోజనాలు.
వాళ్ళు బ్రాహ్మణ్స్.
వాళ్ళు బ్రాహ్మణ.
ఇది
ఇట్లా
ఐదు వందల రూపాయలు.
పోతే పోయింది.
అదే మా ఇద్దరు వైపు తిప్పుకుంటారు.
ఒకవైపు తిప్పమా. వాడికి ఏడికి ఆడికి ఆడికి ఈడికి తిరుగుతానే ఉంటాడు.
నీకెళ్ళి నాన్న
ఒక ఫోటో అన్న దిగామంట అందరు, నీ చేత ఒకరు తీపించుకున్నారు ఫోటో అక్కడ గుడిలో.
ఏమంటారు? దిగొచ్చుగా మీరు అందరం కలిసి.
ఒక ఫోటో కూడా దిగలా. ఎప్పుడు వచ్చినా కూడా ఇంతే.
మీకు అప్పుడు చెప్పొచ్చుగా, ఇక్కడ చెబుతావే
ఈసారి
యా ఈసారి అంట నాకు గుర్తుంది కానీ తర్వాత
ఎందుకు
గుర్తుంది కానీ ఎందుకంటే
మర్చిపోయా.
చెప్పాలనుకున్నావా?
ఎప్పుడు వచ్చినా సరే గుడికి దేవుడు అంటే గుడి చుట్టూ ఒక రౌండ్ తిరిగి వెళ్తాం.
ఎవరైనా తిరుగుతారు.
అదే మేము తిరుగుతాం అని చెబుతున్నాం, అందరితో కాదు. అందరు తిరుగుతారులే ఇక్కడికి వచ్చిన వాళ్ళు అందరు.
సరే సరే.
ఏందమ్మా ఏం చచ్చా, ఏం కొంటా?
బొమ్మ కొంటావా?
డబ్బులయ్యి
బొమ్మ కొంటా.
డబ్బులయ్యి
ఎవరిస్తారు, ఎవరు కొనిపిస్తారు నీకు?
తాతమ్మ
తాతమ్మ కొనిపిస్తానంది.
ఆ కళ్ళు వాళ్ళు అన్ని కుంటి అయ్యి కదా, ఇది కొంచెం పెట్టిపోతే అటు ఇటు దేవుడు ఆడుకుంటూ వస్తాడు.
విషయానికి తాతని కొంచెం
ఆ
తాతమ్మ మేడ ఉంది, ఎక్కడుంది? ఎందుకు కొడతారు?
ఇందాక ఆయన చూసి పిచ్చి ఆయన అంటున్నాడు అమ్మమ్మ డబ్బులు ఇస్తే తప్పు.
కాదు
ఇదిగో ఇక్కడ నుంచి
ఆ
సాయికి
ఇప్పుడు వచ్చేసి మా బాబుకి అయితే అమ్మమ్మ బొమ్మ అయితే కొనిపెడుతుంది. ఎంత గోల్ చేశాడు అసలు బొమ్మ కొనిపెట్టాలని చెప్పి. ఇక వంద రూపాయలు పెట్టి కోడి బొమ్మ అయితే కొనిపెట్టింది. ఇక అది ఇంట్లో ఇంటికి కూడా రాలేదు, కనీసం కారులోనే ఇరగొట్టేసాడు. ఇప్పుడు దాని సిచ్యువేషన్ ఎలా ఉందో నేను నెక్స్ట్ వ్లాగ్లో మీకు కంపల్సరీ చూపిస్తాను. అప్పుడు అనుకున్నాను బుద్ధి ఉంటే బొమ్మలు కొనకూడదు అని చెప్పి.
బాబుకి
ఇక నేనైతే బాల్ కొన్నాను, అది ఇప్పుడు దాకా ఉంది, అది ఉంటుంది, ఎందుకంటే అది ప్లాస్టిక్ది కదా, వాడు ఇరగొట్టాలన్నా కూడా ఇరగదు.
ఏమి ఈ రెక్కలు ఉండవు సావు.
తీసుకోండి బా.
ఆయన కానీ మా అమ్మమ్మ కానీ మా అమ్మ కానీ ఎవరైనా సరే అడుక్కునే వాళ్ళు వస్తే మాత్రం ఖచ్చితంగా డబ్బులు ఇవ్వకుండా ఉండరండి, అది ఎంతైనా సరే. ఇప్పుడైతే ఈమెకి పది రూపాయలు బిల్ అయితే ఇచ్చాడు. పది రూపాయలు బిల్లు ఇచ్చాడని చెప్పి చూసారు కదా ఎలా చూస్తుందో.
ఏమంటుంది అయిపోయావు.
అమ్మ ఇదే నీ దారాలు తీసుకొస్తుంది. అయ్యేందుకు మా ఆధారాలు ఎందుకు?
ఇయ్యొద్దా?
ఆహా సరే కట్టుకో, మాకొద్దు.
ఇవి బాగుంటాయి మా గట్టిగా.
ఎక్కువ ఎక్కువ తర్వాత కట్టు.
ఒక ఎక్కువ ఎక్కువ.
నీకొద్దా చెప్పు అంటే మరి నేను ఎక్కువ
ఆహా వద్దు. చూచా అరే విసిరేసాడు అది. అది లేకపోతే ఎట్లా నడుపుతా?
విసిరేసాడు కాదు.
అవే అమ్మ ఇచ్చేసి రేపు వంద రూపాయలు వస్తాయి కమ్మగా.
అయ్యో,
సుజా కాసేపు పనుకో పెట్టండి.
కిందకి తీసుకోవాలిగా.
వచ్చేసి నాన్న రాలేదు కదా, ఇంట్లో అమ్మ సాంబార్ చేసిందంటే అవి తినాలనిపించలేదు, నాకు ఏమైనా తీసుకురమ్మని చెప్పి నాన్న ఫోన్ చేస్తే ఇక అమ్మ అయితే బూంది తీసుకుంటుంది.
మా
నడుపు వాడు నడుపుతున్నాడా నువ్వు నడుపుతున్నావా కారు? చూచా ఎవరు నడుపు ఇద్దరు లేవన్నా?
నేను నేను
నువ్వు రామస్వామ.
రామస్వామి చిచ్చా కదా.
సాయితి ఇంకో రాయి పిండి తెచ్చేయాలి అమ్మమ్మకి. ఇంకో నాన్నకి వేరుశనగ పప్పు కలపమన్నాడంటే లేవంట, ఇంకా తెచ్చి
అసలు
సరే
కలుపుకోవచ్చు కానీ
అమ్మ నడపలేను మా.
దా దా ఎక్కు.
కాదు మా, నడపలేను. ఇక్కడ నీకు తగిలిద్ది ఈడ, ఇది నీకు
ఎక్కుమా.
ఆయన అన్నాడు అన్ని కలిపి నీ పిండి ఉందంట మా రాగి రావులు జొన్నలు అన్ని
తగిలిద్ది ఈడ. తగిలిద్ది కానీ ఇటు తిప్పుతాను కదా, ఇటు తిప్పినప్పుడు
మరి ఇంకే తీసుకుంటాను. మేము తెస్తాడులేరా.
కొర్రలు ఏం చాలా చెప్పాడు అవి.
నీకు చేతులు ఇట్టా.
ఆయన అన్నం తినలే ఇంకా.
ఇక్కడ వచ్చేసి మేము తిరిగి ఇంటికి వచ్చేటప్పుడు మా బాబు చూసారా పాటలు పెట్టుకుని ఎలా డాన్స్ చేస్తున్నాడు, ఫుల్ జోష్గా ఉన్నాడు. అసలుకి ఎనర్జీ ఏ మాత్రం తగ్గిపోలేదు. మాకు మాకు మాత్రం తగ్గిపోయింది, నిద్ర ఏ మాత్రం ఫుల్గా వస్తుంది.
మాత్రం
అసలు నిద్ర రాలేదు. ఈ రోజు మాత్రం ఫుల్ ఎంజాయ్ చేశాడు. అసలు సెవెంత్ క్లాస్లో ఉన్నప్పటి నుంచి ఆంజనేయ స్వామికి ఉపవాసం ఉంటాను, అంటే పూజ చేస్తాను. అంటే ఓన్లీ మధ్యాహ్నం పూట అన్నం తిని మార్నింగ్ అండ్ ఈవినింగ్ అయితే నేను టిఫిన్ తినేదాన్ని. చిన్నప్పటి నుంచి అప్పుడప్పుడు శనివారాలు కానీ మంగళవారం కానీ వచ్చి నిద్ర చేసేవాళ్ళం. మాకు చిన్నప్పటి నుంచి అలవాటు ఆంజనేయ స్వామి దగ్గరికి ఈ గుడి దగ్గరికి రావటం అంటే నాకు చాలా ఇష్టం అండి.
తెలిసి.
తెలిసినంత వరకు చాలా మంది ఏదైనా కొత్త బళ్ళు కొన్నా కూడా ఇక్కడే పూజ చేయించుకుంటారు, అంటే కొత్తది ఓపెనింగ్ చేసేటప్పుడు. అయితే ఇంతేనండి. నా వీడియో చివరి వరకు చూసిన వాళ్ళకి చాలా అంటే చాలా thanks. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. బాయ్.